ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ప్రచారంలో దూకుడు పెంచారు టీడీపీ అధినేత చంద్రబాబు. రా కదలిరా సభలతో క్యాడర్లో జోష్ పెంచుతున్నారు. ఒక అడుగు ముందుకేసి అరకు, మండపేట అభ్యర్థుల్ని అనౌన్స్ చేయడంలో సొంత పార్టీలో అటు జనసేనలో అలజడి మొదలైంది. అభ్యర్థుల అనౌన్స్మెంట్ తో తప్పుపడుతున్నారు స్థానిక నేతలు. రెబెల్ గా తాము ఖచ్చితంగా పోటీలో ఉంటామని హెచ్చరిస్తున్నారు.
టీడీపీ అధినేత చంద్రబాబు టూర్ తర్వాత అరకు, మండపేటల్లో టికెట్ మంటలు రేగాయి. అరకు సభ వేదికగా దొన్నుదొరను టీడీపీ అభ్యర్థిగా ప్రకటించారు బాబు. కన్ఫ్యూషన్ లేకుండా అందరూ కలిసి పనిచేసుకోవాలని సూచించారు బాబు. గెలుపే ధ్యేయంగా అరకు గెలవాలని పిలుపునిచ్చారు బాబు.
ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్గా పెట్టాం, మీరు ఆయనకి పూర్తిగా సహకరించండి. అదే మాదిరిగా అబ్రహం గారిని, శ్రావణ్ణి ఎక్కడ ఏం చేయాలనేది నాకు వదిలిపెట్టండి, నేను చూసుకుంటాను వాళ్ళిద్దరిని కూడా.
దొన్నుదొర పేరును చంద్రబాబు ఏకపక్షంగా ప్రకటించారంటూ సోమా కుమారుడు అబ్రహం అభ్యంతరం వ్యక్తం చేశారు. టికెట్ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. ఇన్నాళ్లు తాను పార్టీ కోసం అహర్నిశలు కష్టపడితే పార్టీ ఇచ్చే బహుమానం ఇదేనా అంటూ ప్రశ్నించారు అబ్రహం.
సోమ అంటే ఒక బ్రాండ్. అలాంటి కుటుంబానికి ఎంతోమంది ఆదరించి మా యొక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు నాకు ఇప్పుడు. అలాంటి కుటుంబానికి వీళ్ళు మమ్మల్ని మోసం చేస్తారా? కాబట్టి నేను పార్టీ రెబల్గా ఉంటున్నాను. అంటే మా టైము, నా శ్రమ ఎవడిస్తారు? నేను గెలుస్తాను ఖచ్చితంగా. నేను గెలిచి మా అభిమానులందరితో గెలిచి నేను ఇవాళ బాబు గారికి గిఫ్ట్గా వెళ్తాను నేను.
అటు మండపేటలోనూ రా కదలిరా బహిరంగ సభకు హాజరయ్యారు చంద్రబాబు. తన నలభై మూడేళ్ల రాజకీయ చరిత్రలో మండపేట లాంటి ప్రశాంతమైన నియోజకవర్గం ఎక్కడా లేదన్నారు. మండపేటలో ప్రశాంతత కొనసాగాలంటే మూడుసార్లు గెలిచిన సిట్టింగ్ ఎమ్మెల్యే జోగేశ్వరరావును మళ్లీ గెలిపించాలని కోరారు బాబు.
ఎమ్మెల్యే మూడు సార్లు మీరు గెలిపించారు జోగేశ్వరరావు గారిని. నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉండాలంటే జోగేశ్వరరావు ఎమ్మెల్యే కావాలి.
చంద్రబాబు అనౌన్స్మెంట్ తర్వాత జనసేన నేతలు సమావేశమయ్యారు. భవిష్యత్ కార్యాచరణపై అనుచరులతో మండపేట జనసేన నేత లీలాకృష్ణ చర్చలు జరిపారు. పొత్తులో భాగంగా మండపేట టికెట్ ఆశిస్తున్న జనసేన నేత లీలాకృష్ణ చంద్రబాబు పిలుపుపై అభ్యంతరం వ్యక్తం చేశారు. సీట్లు సర్దుబాటుకు ముందే అభ్యర్థి ప్రకటన ఎలా చేస్తారంటూ ప్రశ్నించారు లీలాకృష్ణ.
ఆయన ఎక్కడ కూడా జనసేన పొత్తులో భాగంగానే ప్రకటించలేదు, ఆయన తెలుగుదేశం అభ్యర్థినే ప్రకటించారు. కాబట్టి పొత్తులో భాగంగా తీసుకోమని, పొత్తులో కల్పించాలని కూడా అక్కడ ఎక్కడ కూడా ఓటర్లు కోరలేదు.
జిల్లాకు సంబంధించి ఎక్కువగా జనసేన ఆశిస్తున్నారంటారు సీట్లు.
ఖచ్చితంగా ఆశిద్దాం. అక్కడ జనసేన పార్టీకి అత్యంత బలమైన నియోజకవర్గాలు ఈ గత ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు వచ్చిన నియోజకవర్గాలు మేము ఆశించడంలో తప్పేం లేదు.
అంటే మండపేట నుంచి కూడా మీరు సీట్ ఆశిస్తున్నారా?
ఖచ్చితంగా మండపేట నుంచి ఆశిస్తున్నాను. నేను మండపేట నుంచే బరిలో ఉంటాను.
అటు వైసీపీలోనే కాదు, టీడీపీ జనసేనలోనూ సీట్ల సర్దుబాటు వివాదంగా మారింది. ఇలాంటి వివాదాలు మరోసారి తెరపైకి రాకుండా ఇక నుంచి సభలకు ముందే నేతలతో చర్చించి నేతల మధ్య సమన్వయం కుదిరాక అభ్యర్థుల్ని అనౌన్స్ చేస్తారో లేదో చూడాలి.